Welcome to Shri Srinivasam Agritech. Shri Srinivasam Agritech అనేది రైతులకు సంబంధించి అన్ని రకాలైనటువంటి యంత్ర పరికరాలను అందుబాటులోకి తీసుకుని వచ్చే ఒక రైతు నేస్తం. ఇది శ్రీ శ్రీనివాసం అగ్రిటెక్ యొక్క షాపు షోరూమ్ లొకేషను. ఇది మన అనకాపల్లి పూడిమడక రోడ్లో లీలా హోండా షోరూమ్ ఆపోజిట్లో శ్రీ శ్రీనివాసం అగ్రిటెక్ అనే షాప్ ఉంది. సో ఇక్కడ మనకి రైతులకు కావలసిన అన్ని రకాల వ్యవసాయ పరికరాలు, అంటే ఇంటర్ కల్టివేషన్కి ఉపయోగపడే power weeders, inter cultivators, mini rice mill, chaff cutters, అలాగే milking machines, manual milking machine, high speed chaff cutters, sprayers, power weeder taluka implements, అలాగే చాప్ కటర్ తాలూకా ఇంప్లిమెంట్స్, చాప్ కటర్ తాలూకా స్పేర్ పార్ట్స్, బ్లేడ్స్, బెల్ట్స్. ఇది మన అనకాపల్లి పూడిమడక రోడ్ హోండా షోరూమ్ ఆపోజిట్లో ఉంది. ఇక్కడ హోండా వాటర్ పంప్స్, అన్ని రకాలైనటువంటి హోండా ప్రొడక్ట్స్ అన్నిటికీ కూడా శ్రీ శ్రీనివాసం అగ్రిటెక్ డీలరు. అన్ని రకాల స్ప్రేయర్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి.